ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలో గడియారం సెంటర్ నందు ఎన్టీఆర్ నూట రెండవ జన్మదిన వేడుకలు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. తదుపరి ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అన్నా క్యాంటీన్ వద్దకు పోయి పేదలకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా
సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచారు. ఎప్పుడూ లేని విధంగా దేశ రాజకీయాల్లో ఏ పార్టీ పెట్టిన విధంగా పేదలకు ఆ రోజుల్లో సంక్షేమాన్ని నాంది పలికి బడుగు బలహీన వర్గాలకు రాజకీయ పునాదులు వేసిన మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి పరిచయం చేసి సామాన్యుడి మనసులో దేవుడిగా నిలిచిన మహనీయుడు మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి వేడుకల్లో పాల్గొన్నందుకు చాలా సంతోషకరమని తెలిపారు. నాయుడుపేటలోని గడియారం సెంటర్ నందు పలు కార్యక్రమాలు జరిపారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పట్టణ అధ్యక్షులు సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ, తెలుగుదేశం యువనేత నెలవల రాజేష్, అవధాని సుధీర్ మరియు తెలుగు తమ్ముళ్లు పాల్గొనడం జరిగింది.
ఈ యొక్క ఎన్టీఆర్ జయంతికి విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, మరి అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరూ కూడా నా యొక్క ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మరి మన యువ నాయకులు నెలవల రాజేష్ గారికి, మరి అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మన ఎన్టీఆర్ గారు జయంతి నూట నూట రెండో నూట రెండవ జయంతి జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఘనంగా మన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారి ఆదేశాల మేరకు మన సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట టౌన్లో కేక్ కటింగు, మరి అదేవిధంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాను. మరి ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ రోజు మనం ఎన్టీఆర్ జయంతి రోజే మహానాడు జరుపుకుంటూ మరి ఈ రోజు కడపలో అంగరంగ వైభవంగా రెండు రోజుల టాంచి వేల కోట్లాది మంది జనాలతో, లక్షలాది మంది జనాలతో ఈ రోజు మహానాడు విజయవంతంగా జరుగుతుంది. మరి అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో మరియు మన భారతదేశంలో మళ్ళీ ఇతర కంట్రీల్లో కూడా ఈ రోజు ఎన్టీఆర్ జయంతి అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. మరి అంత పెద్ద గొప్ప నాయకులు మనకి భారతదేశంలో మనకి ఉండడం మన అదృష్టంగా భావించుకోవాలి. మరి అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలు ఎదగాలంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే ఎదగలుగుతాం. మనల్ని తెలుగుదేశం పార్టీలో, ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో ఎన్టీఆర్ గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ఎంతో మంది మైనార్టీలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, బడుగు బలహీన వర్గాలు అనేక అనేక స్థానాల్లో ఉండడం జరిగింది. ఇదంతా కూడా మన ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు మనకి కల్పించిన ఒక హక్కు. మరి అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే మనకి రాజ్యాంగాన్ని రాసి మన అందరికీ భారతదేశంలో స్వేచ్ఛగా ఉండగలుగుతున్నామో, మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో స్థాపించి ఈరోజు మనం ఇక్కడ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ తెలుగు జాతి ప్రజలందరం కూడా స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాం. దానికి ఒక కారకుడు మన ఎన్టీఆర్ గారు. ఆయన ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మ శాంతించి ఆయన సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలు ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, మరి అదేవిధంగా.
నట సార్వభౌమ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఈ రాష్ట్రంలో తెలుగు ప్రభంజనాన్ని సృష్టించి ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టి రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా మన అందరి అభిమాన శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారి యొక్క కోరిక మేరకు, సూచనల మేరకు సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట పట్టణంలో ఈరోజు రఫీ గారు, అదేవిధంగా రాజేష్ గారు, రమణారెడ్డి గారు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు కిషోర్ బాబు గారు, గంగా ప్రసాద్ గారు, దివ్యార్ గారు, గోపి గారు, లోకేష్ అందరం కూడా జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారతదేశంలో స్వాతంత్రం వచ్చేదానికి గాంధీ మహాత్ముడు ఏ విధంగా ఒక ప్రభంజనాన్ని సృష్టించి అహింసావాదంతో ఈ దేశానికి స్వాతంత్రం ఏ విధంగా తీసుకొచ్చాడో, అదేవిధంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చి ఎంతోమంది బడుగు బలహీన వర్గాల వారికి, ఆర్టీసీ కండక్టర్లకి, చిన్న చిన్న లాయర్లకి, డాక్టర్లకి, ఎంతోమంది యువతకి రాజకీయంగా అదేవిధంగా ఆర్థికంగా పైకి తీసుకొచ్చిన మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో ఆయన ఎన్టీ రామారావు గారు అని చెప్పని కూడా తెలియజేస్తాం. ఆ రోజు సామాన్యులకు అందుబాటులో లేదు రాజకీయం. ఎవరో పెద్ద కోటేశ్వర్లో లేదా నాలుగు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలు ఉన్న మోతుబారి రైతులకు మాత్రమే రాజకీయం అందుబాటులో ఉండేది. కానీ సామాన్య మానవుల వరకు తీసుకొచ్చిన ఘనత మన ఎన్టీ రామారావు గారికి దక్కిందని చెప్పి కూడా మనం చేస్తాం. మరి ఈరోజు ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు తాకట్టు పెట్టే పరిస్థితి ఆనాడు ఉంటే, ఈరోజు ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టేదానికి ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే రాష్ట్రంలో అధికారానికి తీసుకొచ్చారు. అంతకు మునుపు కూడా ఆయన సేవా తత్పరత ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో దివిసీమలో పెను తుఫాను వచ్చి సమూలంగా నాశనం అయిపోతే ఆ గ్రామాలు గ్రామాలు పిలిచి ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, అదేవిధంగా అక్కినేని నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా కలిసి గ్రామ గ్రామం తిరిగి సుమారు పదమూడు లక్షల రూపాయలు వసూలు చేసి రామకృష్ణ మిషన్కి ఇవ్వడం కూడా జరిగిందని చెప్పని తెలియజేస్తున్నారు. ఆయనకు ఒక సేవా తత్పరత అప్పటి నుంచి అలవాటైంది. నటుడుగా ఉన్న తన వంతు సహాయ సహకారాలు అందించాలని రాయలసీమలో కరువు వస్తే అంబళ్ళు అంగళ్ళు పెట్టించి అంబళ్ళు పోసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా దివిసీమలో తుఫాను తాకిడికి బలైపోయిన అన్నార్థులకి వాళ్ళందరూ కూడా చేయందించారు. మరి ఆ విధంగా ఎన్టీ రామారావు గారు ప్రతి విషయంలో కూడా తను సేవాభావంతో పనిచేసి ఈ రాష్ట్రంలో రాజకీయ ప్రభంజనాన్ని సృష్టించి అధికారాన్ని అధికారాన్ని తీసుకురావడమే కాకుండా మహిళలకి పురుషులతో సమానంగా ఆస్తి కల్పించారు. ఈరోజు సుమారు లక్షా యాభై వేల ఎకరాలు మన ప్రాంతంలో పంటలు పండుతున్నాయంటే ఒక్క సెంటు కూడా ఖాళీ లేకుండా ఇప్పుడు మళ్ళీ రెండో పంట వేశారంటే అది ఎన్టీ రామారావు గారి పుణ్యమే అని చెప్తాను కూడా తెలుగు గంగ ద్వారా ఎన్టీ రామారావు గారి పుణ్యమే అని చెప్తాను. మీరు ఎక్కడైనా చూడండి, అది ఐదో బ్రాంచ్ కెనాల్ కానీ, ఆరో బ్రాంచ్ కెనాల్ కానీ, ఏడు కానీ, ఎనిమిది కానీ అన్ని బ్రాంచ్ కెనాల్ ద్వారా తెలుగు సాగునీరు అందించి తెలుగు గంగ ద్వారా మరి ఈరోజు వ్యవసాయానికి తోడ్పడతా ఉన్నారు. ఆ కాలువలు దువ్వించింది మహానుభావుడు ఎవరంటే ఎన్టీ రామారావు గారు అని చెప్పి మనం చేస్తాం.
అంతేకాదు, ఈరోజు రాయలసీమకే తలమానికంగా ఉన్న సిమ్స్ హాస్పిటల్, అదేవిధంగా పద్మావతి యూనివర్సిటీ, ఇవన్నీ కూడా ఎన్టీ రామారావు గారు తన ఆలోచన మేరకు పెట్టిన విధానాలు అని చెప్పని మనం చేస్తూ ఉండాలి. ఈరోజు టీటీడీలో నిత్య అన్నదానం కొన్ని వేల మంది భోంచేస్తున్నారంటే పేదవాళ్ళు, అది ఎన్టీ రామారావు గారి ఆలోచన మేరకే జరిగిందని చెప్పని మనం చేస్తాను. మరి ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన బాటలో పయనిస్తూ, ఆయన కానీ ఆయన కుమారుడు నారా లోకేష్ బాబు గారు కానీ తాత ఇచ్చిన ఆశయాలను కొనసాగిస్తూ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి తిరుగులేని విధంగా తీసుకొస్తా ఉన్నారంటే మరి వాళ్ళు ఇద్దరు కూడా తండ్రికి తగ్గ తనయుడు లోకేష్ బాబు గారు అని చెప్పి కూడా మనం చేస్తూ ఉన్నారు. ఈరోజు యువతకు ప్రాధాన్యత ఇచ్చి, మరి కార్యకర్తలకు ప్రాధాన్యత ఇచ్చి, కార్యకర్తే ఈ దే ఈ యొక్క పార్టీకి ప్రభుత్వానికి అధినేత అని చెప్పని ఒక నినాదంతో ఈరోజు నారా లోకేష్ గారు పోతున్నారంటే ఆయన కార్యకర్తలు ఎంత గౌరవిస్తున్నారో ఒకసారి ఆలోచించాలని మనం చేస్తూ ఉన్నారు. మరి ఎన్టీ రామారావు గారితో అయిపోద్ది పార్టీ, ఇంకెవరు దాన్ని నడపలేరని చెప్పి అనుకున్న సమయంలో మరి చంద్రబాబు నాయుడు గారు దాన్ని భుజాన్ని వేసుకొని ఈరోజు ఎన్టీ రామారావు గారి కంటే కూడా చారిష్మా లేకపోయినా కార్యకర్తల బలంతో ఈరోజు రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాయంటే మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన దక్షతకి అది నిదర్శనం అని కూడా తెలియజేస్తూ ఈరోజు చంద్రబాబు ఎన్టీ రామారావు గారి యొక్క జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కార్యనిర్వాహకులకి అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఎన్టీ రామారావు గారు నిత్యం ప్రజల్లో ఉండే మనిషి, మరి ఆయన ఆశయాల్ని మనం అందరం కూడా కొనసాగించాలా, తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు మనం అందరం కూడా గర్వపడాలని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ యొక్క ఎన్టీఆర్ జయంతికి విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, మరి అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరూ కూడా నా యొక్క ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.